Welcome to iSN news. Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామం గ్రామంలో శుక్రవారం మహాత్మా జ్యోతిరావు బాపులే జయంతిని ఘనంగా నిర్వహించారు. తొలుత బీసీ నాయకులు మసీదు సెంటర్లో గల జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మైనార్టీ బీసీ సంఘం నేత యాట్ల నాగేశ్వరరావు జ్యోతిరావు పూలేను భక్తితో స్మరించుకున్నారు. పూలే 198వ జయంతిని పురస్కరించుకుని ప్రజా సంఘాల నాయకులు నూకల బలరాం, వెంకటపల్లి భీమాశంకరం, బి సిద్ధు, కొల్లపు కామేశ్వరరావు, యాట్ల అప్పారావు తదితరులు పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి స్వర్గీయ జ్యోతిరావు బాపులేను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆధునిక భారతవనిలో హైందవ సాంప్రదాయానికి వ్యతిరేకంగా కుల నిర్మూలనకు శ్రీకారం చుట్టిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని అన్నారు. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా సత్యశోధక్ సమాజ్ స్థాపించిన తన సతీమణి సావిత్రిబాయి పూలేతో ఎన్నో పాఠశాలలు నెలకొల్పి ఎంతో మంది విద్యార్థులకు విద్యాభ్యాసం చేయించి ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన మహనీయులు పూలే అని తెలిపారు. ఆయన రచించిన గులాంగిరి పుస్తకం అత్యంత ఖ్యాతికి ఎక్కిందని అన్నారు. పూలే జయంతిని ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పూలే జీవిత చరిత్ర నూతన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వేమవరపు రాంబాబు, గారోజు సూరిబాబు, బిల్లకుర్తి స్వామి, మేడిశెట్టి శ్రీనివాస్, షేక్ గులాబ్, కొత్తగల్ల భీమాశంకరం, శివరాం, కె వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆయన అసమానతలకు వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాటం చేశాడు. అటువంటి మహనీయుని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలా. ఎందువల్లంటే ఆయన సాంఘిక విప్లవకారుడు, సాంఘిక సంస్కర్త, అదేవిధంగా ఈ దేశంలో మహాత్ముడు అనే బిరుదు పొందిన దేశ ప్రజలందరూ కూడా బిరుదు ఇచ్చిన వ్యక్తి. అటువంటి మనిషికి ఈ రోజున, అటువంటి మహాత్ముడికి ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు మరి జయంతి కార్యక్రమాలు జరపాలని పిలిపించడం జరిగింది. అదేవిధంగా దేశంలో ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం మరి ఏప్రిల్ 11వ తేదీని సెలవు దినంగా ప్రకటించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే దేశంలో ఓ పక్కన బడుగు
నేడు సామాజిక విప్లవకారుడు, దళిత బడుగు బలహీన వర్గాల ప్రదాత అయిన మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా ఈరోజు ప్రజా సంఘాల అందరి సమక్షంలో ఈరోజు ఆయన జయంతి కార్యక్రమం ద్రాక్షారంలో నిర్వహించడం చాలా సంతోషకర విషయం. రెండే రెండు విషయాలు. మరి ఆయన చేసిన త్యాగాలకు గాను ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఏప్రిల్ 11 అనగా పూలే జయంతి రోజున ఆయనకి సెలవు దినం ప్రకటించాలని ఈరోజు ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.